ఇన్స్టా పెళ్లి చూపులు, అప్పటి నుంచే సెలబ్రేషన్ స్టార్ట్. ట్రెండింగ్ లో పెళ్లి చూపుల వీడియోలు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్.
సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఎక్స్ వేదికగా KTR ఘాటు వ్యాఖ్యలు చేశారు. నరం లేని నాలుకేదైనా మాట్లాడుతున్నారు, అది నోరైతే నిజాలు వస్తాయి, మూసి అయితే మాటలే వస్తాయన్నారు. లగచర్లలో ఫార్మా విలేజ్ పెడతారని గెజిట్లో స్పష్టంగా ఉందన్న KTR, మీ అన్న లగచర్ల గ్రామస్తులను వాళ్ళకి భూములు ఇవ్వాలని బెదిరించలేదా అని రేవంత్ను ప్రశ్నించారు. అబద్ధాలతో కాపురం చేస్తూ కాలం వెళ్లదీస్తున్నారని KTR ట్వీట్లో పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ ఎక్స్ వేదికగా KTR ఘాటు వ్యాఖ్యలు చేశారు. నరం లేని నాలుకేదైనా మాట్లాడుతున్నారు, అది నోరైతే నిజాలు వస్తాయి, మూసి అయితే మాటలే వస్తాయన్నారు. లగచర్లలో ఫార్మా విలేజ్ పెడతారని గెజిట్లో స్పష్టంగా ఉందన్న KTR, మీ అన్న లగచర్ల గ్రామస్తులను వాళ్ళకి భూములు ఇవ్వాలని బెదిరించలేదా అని రేవంత్ను ప్రశ్నించారు. అబద్ధాలతో కాపురం చేస్తూ కాలం వెళ్లదీస్తున్నారని KTR ట్వీట్లో పేర్కొన్నారు.